జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ కష్టాన్ని దేవుడు దాచాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది చాలా అనారోగ్య సమస్యలతో నలిగిపోతూ ఉన్నారు, ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. వారందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయాలని దేవుడు ప్రార్థించండి. ఎంతోమందికి సరైన వైద్యం అందక ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్లకు తగిన జ్ఞానం ఇచ్చి దేవుడు వారికి సరైన వైద్యం అందించేలా సహాయం చేయాలని ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము నిర్గమకాండము మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రతి స్త్రీ తన ఇంటి నుండి పొరుగు వారిని ఎండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసుకొని అవి మీ కుమారులకి మీ కుమారులకి ధరింపచేసి దోచుకుందు అందురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ చెప్తున్నారండి మోసే, మీ పొరుగు వారి దగ్గరికి వెళ్ళు, వారి ఇంటి వారి దగ్గరికి వెళ్ళు, వారి దగ్గర ఎండిని కానీ బంగారాన్ని కానీ వస్త్రములు కానీ అడిగి తెచ్చండి, తీసుకొచ్చి మీ పిల్లలకి మీ ఆడబిడ్డలకి మీ మగబిడ్డలకి ధరింప చేయండి, వారు దోసుకున్నారు కాబట్టి తెచ్చుకోండి మీరని చెప్తున్నారండి స్వతంత్రంగా. చూడండి, దేవుడు ఈ దినము చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ మన ఇద్దరు మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అక్కడ చాలా వాళ్ళు కష్టపడ్డారు, ఎంతో బానిస చేశారు ఐగుప్తులో. మరి ఐగుప్తులో ఉన్నవారు ఇజ్రాయెల్ ప్రజలు చాలా శ్రమలు గురి చేశారండి. చూడండి, వాళ్ళు విస్తరిస్తున్నారని, వాళ్ళ సంతానం విస్తరిస్తున్నారని ఏం చేసేవారు, వాళ్ళ కష్టం ఎక్కువ పెట్టేవారండి. తిండి తక్కువగా ఉండి వాళ్ళ ఇటుకలు వారే వారే నీళ్ళు తెచ్చుకుని, వారే మట్టి తెచ్చుకుని, వారే ఇటుకలు కౌంటర్ తగ్గకుండా చేసి ఇవ్వాలని ఒక రూల్స్ పెట్టాడండి అక్కడ. కాబట్టి వారు చాలా ఇబ్బందులు పెట్టారండి. కానీ మా దేవుణ్ణి మేము ఆరాధించుకుని వస్తామంటే దాన్ని మామూలుగా వాళ్ళు పంపించలేదండి. దేవుడు అద్భుతాలు వారి మధ్యన ఎన్నో వారి ఇబ్బందులు అవుతున్నాయి కానీ పంపించలేదు. మనకు తెలుసు ఎన్ని అద్భుత దేవుడి కార్యాలు చేశాడు అక్కడ, ఎన్ని శ్రమలు తీసుకొచ్చాడో.
కానీ ఇజ్రాయెల్ ప్రజల్ని చాలా హింసించారు. వాళ్ళ కష్టము రక్తము తాగినట్టుగా తాగారు. కానీ వారి కష్టాన్ని దేవుడు దాచాడండి. హల్లెలూయా. ఏ రూపంగా దాచాడంటే ఇక్కడ చెప్తున్నారు కదా మోసే గారు, ఇదిగో మీరు వెళ్ళి మీరు ఐగుప్తు వారు ఇంటికి, ఇరుగింటి వారికి పొరుగింటి వారికి అక్కడికి వెళ్ళి ఎండిని కానీ బంగారాన్ని కానీ వస్త్రములు కానీ అడిగి తెచ్చుకోండి, అవి తెచ్చి మీ పిల్లలకి ధరింపు చేయండి అని చెప్తున్నారు. అంటే వారి కష్టాన్ని దేవుడు వారి దగ్గర దాచి ఉంచాడండి. వారి దగ్గరే ఉంది. అన్యాయంగా వీరి కష్టమంతా చూ తీసుకుంటారు. చూడండి, చాలామంది పనులు చేయించుకుంటారు. చేయించుకుంటారా? మీరు ఒకవేళ ఈ మాటలు విని దాంట్లో మీరు ఇంటి పనులు చేయించుకునే వారు ఉండొచ్చు, మీరు ఒక బాస్ అవ్వచ్చు, మీరు ఎవరో నాకు తెలీదు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా పని చేసేవారు, లేదా చిన్న పనికన్నా నువ్వు ఎవరినైనా ఒక కరెంటు విషయంలో కాదు, ఒక పెయింటింగ్ వేసే విషయంలోనే కాదు, నీ ఇంటికి ఏ రూపంగా నువ్వు పనికి పిలిచినా సరే వారి కష్టాన్ని నువ్వు ఉంచుకోకు ఉంచుకోకు. నువ్వు రెండు నువ్వు అలా ఒక కష్టాన్ని వాళ్ళది న్యాయంగా నువ్వు ఇచ్చేసావనుకో, దేవుడికి స్తోత్రం. లేదు నువ్వు గీసి గీసి ఇచ్చావనుకో, రెండంతలుగా నీ దగ్గర నుంచి పోతుంది సుమా. హల్లెలూయా. ఇది నేను చెప్పిన మాట కాదు, దేవుడే చెప్తున్నాడండి. చూడండి, వాళ్ళు న్యాయంగా వారి కష్టాన్ని ఎప్పటికప్పుడు ఇచ్చుంటే అంతంత బంగారాలు, అంత వస్త్రములు, అంత ఎండి వాళ్ళ దగ్గర పోతూ ఉండదు. భయముతో ఇచ్చేసారు వాళ్ళు బంగారం వస్త్రములని. ఎందుకంటే ఈ వీళ్ళు దేవుడు ఏదో చేస్తున్నాడు, ఆరాధించుకోవడానికి మేము పంపించకే దేవుడు నీళ్ళు రక్తమునకే చేస్తాడు. పేలు వచ్చినాయి, కప్పలు వచ్చినాయి, తేలు వచ్చినాయి, మొదటి కుమారులు చనిపోయారు, ఇవన్నీ చూసాం కదా. వీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఎండి బంగారం వస్త్రములతో బయటకు వచ్చారండి ఇజ్రాయెల్ ప్రజలు. అలా ఉత్తి చేతులతో కూడా రాలేదండి. వారి కష్టాన్ని దేవుడు దాచాడు, వాళ్ళ దగ్గర నుంచి స్వతంత్రంగా తీసుకొని వచ్చారండి. అలా ఎన్నో సంవత్సరాలు అణచివేత చేస్తారండి. ఏ బలవంతంగా వాళ్ళకి రా జీతం లేకుండా ఆహారం లేక ఎన్నో ఇబ్బందులు పెట్టారు. కానీ చిట్ట చివరికి ఏమైందండి, సంతోషంగా ఐగుప్తుని విడిచి వారు ఎండి బంగారాలతో బయటకు వచ్చారండి. హల్లెలూయా. మన జీవితంలో కూడా ఒకవేళ మీరైనా సరే ఎక్కడికైనా పని చేయడానికి వెళ్ళారా, న్యాయంగా చేయండి, అన్యాయంగా చేయకండి, న్యాయంగా చేయండి. దేవుడు నిన్ను చూస్తున్నాడు. వారు ఇచ్చింది పట్టుకొని రండి, సనుక్కోద్దు. ప్రభా నా కష్టం నువ్వు చూసావు, ఇదేనా నాకు గిట్టుబాటు, నీకు స్తోత్రం ప్రభా అని పట్టుకుని రండి. దాన్ని దేవుడు రెండంతలుగా నీకు ఇచ్చేలా చేస్తాడండి. హల్లెలూయా. ఒకవేళ మీరు యజమానులు అవుతే ఏ రూపంగా నువ్వు ఇంటి పని చేయించుకున్నా, నీదే ఏ పని నువ్వు ఏది చేసుకున్నా సరే నువ్వు న్యాయంగా ఇవ్వి.
నువ్వు పని చేసేవాడు, నువ్వు నీ యజమానికి నమ్మకంగా చేయి, ఇచ్చింది పుచ్చుకో. అన్యాయంగానే ఇచ్చారనుకో, అది నీ మనసుకి తెలుసు కదా, దేవుడికి తెలుసు. ఆ వారి దగ్గర నుంచి రెండంతలుగా దేవుడు నీకు ఇప్పిస్తాడు. హల్లెలూయా. ఎలాగంటే చూసాం కదండి ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఎంత బానిసత్వం ఎంత ఎలా చేశారు, ఎన్ని సంవత్సరాలు అణుగు తొక్కు చేశారండి. అండి నాలుగు వందల సంవత్సరాల పైనే మరి అక్కడ బానిసత్వంగా ఉన్నారు. దేవుడు వారి మొర ఆలకించి మోసే అన్న ఒక ప్రవక్తను అక్కడ పంపించడం జరిగిందండి. హలే వారు ఎంతగానో అణిసివేత చేసేసారు ఇజ్రాయేల్ ప్రజల్ని. ఐగుప్తు వారు ఎంతగానో వారిని బానిసగా చాలా ఇబ్బందులు పెట్టారు. కానీ వారికి బెదిరించే శక్తి లేదు, వాళ్ళకి తగ్గించి మాట్లాడడానికి లేదు. ఎందుకంటే ఫరో అంటే ఒక సాడిస్ట్ వాడు మాట, ప్రాణాలు పోతాయి అన్నట్టుగా వారు సైలెంట్గా ఉండేవారండి. అలాగే బానిసత్వం చేసుకుని దేవుడికి మొర్ర పెట్టుకుంటూ ఉండేవారు. నువ్వు నేను కూడా ఎవరు ఎలాంటి వారైనా దేవుడు వారికి చెప్పే పాఠం చెప్తాడు. నువ్వు నేను సైలెంట్గా ఉండి ప్రార్థన చేయడమే. మనం పని తీసుకోకూడదు, ఎదిరించకూడదు. మనం ఏది కూడా ప్రార్థన చేయడమే. మీకు విషయం చెప్తున్నాండి, నా జీవితంలో జరిగిన విషయం నేను చెప్తున్నాను. నేను ఈ ఇంట్లో ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను. రేపు పదో నెల వస్తే తొమ్మిదో సంవత్సరం. మరి ఫస్ట్లో మా యజమానురాలు చాలా ఇబ్బందులు పెట్టేది, చాలా అంటే చాలా. ఇంటికి వెళ్ళే ముందు కూడా నా ఆమెకి నాకు చాలా గొడవ అయిపోయింది. చిన్న విషయంలోనే కొట్టి అంత దూకుడు చేసేసేది. ఏమి మాట్లాడకుండా ఏడ్చుకుని రూమ్లోకి వచ్చి దేవుడికి మొరపెట్టి ప్రార్థన చేసుకునేదానండి. ప్రార్థన చేసుకునేదాన్ని. చేసుకునగా ఈరోజు మా మేడం నన్ను ఎంత బాగా ప్రేమగా చూసుకుంటుందో నాకు తెలిసింది. ఆమె దగ్గరే నేను కన్నీరు విడిచాను, ఆమె దగ్గరే సంతోష పొందుకునేలాగా దేవుడు నిలబెట్టాడండి. హల్లెలూయా. ఇదంతా కేవలం ఎవరి వల్ల? దేవుడి వల్లే జరుగుతుందండి. ఒకరిని మార్చగలడు, ఒకరి ద్వారా మనకి గాయము చేయగలడు. ఆయనకి మనం ఎక్కడ దూరం అయిపోతామని ఆయన మనల్ని వారి ద్వారాగా గాయపరిచి ఆయనకి దగ్గర చేసుకుంటాడు. ఇజ్రాయేల్ ప్రజలకు అంత కష్టం ఉంది కాబట్టి దేవుడికి మొర్ర పెట్టారండి, దేవుడికి అంగలార్చారు వాళ్ళు. కానీ వారి కష్టమంతా ఐగుప్తుల దగ్గర దాచి దేవుడు వెళ్ళేటప్పుడు వారి దగ్గర ఎండి బంగారు వస్త్రములతో బయటికి తీసుకొచ్చాడండి. అంతవరకు వరకు వస్త్రములు లేవేమో, ఆ ఎండి బంగారం ఎలా ఉంటుందో కూడా తెలియదేమో పాపం వాళ్ళకి. కానీ దేవుడు గొప్పవాడండి, నమ్ముకున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలే దేవుడు దుఃఖపరిచారు తప్ప, కానీ దేవుడు ఎప్పుడూ ఇజ్రాయేల్ ప్రజలు ప్రేమిస్తూ సంతోషపెడుతూ వారిని తీసుకొని వచ్చాడండి. హల్లెలూయా. నీ పరిస్థితులు అనేక సార్లు అనుకోవచ్చు, నేను అనవసరంగా ఇరుక్కుపోయాను ఇక్కడ, అనవసరంగా నేను ఈ కాంట్రాక్ట్ ఒప్పుకుని ఎంత నష్టపోయానే, ఈ కష్టం ఎంత నష్టపోయానే, కష్టానికి ప్రతిఫలం లేదే అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. కానీ నీ కష్టానికి ప్రతిఫలం ఇచ్చే యేసయ్యపు చూడు నువ్వు.
ఏసేపు ఎప్పుడైతే చూస్తావో ఆ దేవుడే నీ పక్ష నుండి నీ కష్టాన్ని రెండంతలుగా ప్రతిఫలం అనుగ్రహిస్తాడండి. దేవుడు నిన్ను చూస్తాడండి. నిజంగానండి నేను ఆశ్చర్యపోతున్నాను నా యజమానుల ప్రేమను చూసి. ఎందుకంటే నాకు ఒక్క నెల జీతం ఇస్తానన్నారు, కానీ మూడు నెలల జీతం నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. ఎందుకంటే వారు చూశారు నా కష్టాన్ని, నా ఇబ్బందిని చూశారు. కానీ అలా ఇప్పించే దేవుడు అంత ఇప్పుడు దేవుడికి మహిమ. చాలామంది ఇళ్ళల్లో ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కానీ నా మట్టికి నేనైతే దేవుని స్తుతించుకుంటున్నానండి. ఎందుకంటే దేవుడే జరిగించాడు. వారు నువ్వింత పని ఎలా చేస్తావు అని అడుగుతున్నారు. నేను ఇంటికి రెండు నెలలు ఇంటికి వస్తే ఇప్పుడు ఎవరైనా ఇంటికి మనిషి వచ్చి పని చేస్తున్నారా? ఎగస్ట్రా పిల్లలు చేస్తున్నారు, ఆవిడ చేసుకుంటుంది. కానీ వీళ్ళు ఎవ్వరు చేయకుండా వాళ్ళ కాళ్ళ దగ్గరకు మంచిలు కూడా పట్టుకెళ్ళి అంతలా చేసేదానండి. కానీ నా గొప్పతనం కాదు, దేవుడు నాలో ఉండి ఈ ఇంటి పని అంతా చక్కబెట్టించాడండి. అలా ఓపుగ్గానే చేసుకున్నాను. అడుగుతేనే కానీ జీతం పెంచరు, అలాంటిది అడగకుండానే నాకు జీతం పెంచారు, అడగకుండానే మూడు నెలలు జీతం ఇచ్చారు, అన్నీ వారే చూసుకున్నారండి. ఇక్కడికి వచ్చే కూడా నెల రెస్ట్ ఇచ్చారండి మళ్ళీ నాకు. అదంతా కేవలం దేవుడి వల్ల. ఎందుకంటే నా నేను ప్రతికూల పరిస్థితులు ఎలాగవుతున్నాయి ఏంటి ప్రభా, ఎందుకు నన్ను ఉంచావు ఇలాగా? ఏదైనా సరే దేవుణ్ణి అడిగేదాన్ని, దేవుణ్ణి గోజాడుకునేదాన్ని, ఎవరికి చెప్పుకునేదాన్ని కదా. ఎందుకంటే ఎవరికి చెప్పినా అయ్యో అంటారు తప్ప తీర్చరు, ఆర్చరు. కానీ ఆర్చేవాడు తీర్చేవాడు దేవుడు ఒక్కడే. ఇజ్రాయేల్ ప్రజలు ఒకటే చేశారండి, ఎవరికి చెప్పుకునేవారు కాదు వాళ్ళు. వాళ్ళ బాధ, వాళ్ళందరి బాధ ఒకటే. చాలా ఒత్తిడి ప్రెజర్ పెట్టేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా మనం బానిసత్వంగా ఉన్నాం. దేవుడికి మొక్కుకుందాం, దేవా మమ్మల్ని సృష్టించిన దేవా, యెహోవా దేవా మమ్మల్ని కాపాడయ్యా అని ప్రార్థించారు. మనం కూడా ఎక్కడున్న చోట అక్కడే ప్రార్థిద్దాం. దేవా మేము ఇరుక్కుపోయాం ప్రభా, అన్యాయంగా నష్టపోయాం ప్రభా ఇక్కడ, అయ్యా మా కష్టానికి ప్రతిఫలం దయచే ప్రభా అని నువ్వు దేవుడికి మొరపెట్టు. దేవా మమ్మల్ని విడిపించేయని నువ్వు అడుగు. దేవుడు నిన్ను నీ పక్ష నుండి యుద్ధము చేసేవాడు ఆయనే. హల్లెలూయా. ఆయనే నీ కష్టాన్ని రెండంతలుగా నీకు ఇప్పిస్తాడు, నీ కష్టాన్ని దాచేవాడు ఆయనే. ఈ మాటలు అంటుంది మీరు ఎవరైనప్పటికీ నాకు తెలీదు. నీ కష్టం పోయిందని బాధపడుతున్నావా? దేవుడికి మొరపెట్టుకో, దేవుడు నీకు ఇస్తాడు. లేదు అన్యాయంగా ఎవరిదైనా నువ్వు తీసుకుంటున్నావా, నీ అంటే నీ తిరిగి ఇచ్చే, లేకపోతే నీది పోతుంది. అది గుర్తుపెట్టుకో. దేవుడిని ఆశ్రయించాలి, నెమ్మది కలిగి ఉండాలి, దేవుడికి మొరపెట్టుకుందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.